ఎన్ని స్కిల్స్ ఉన్నా, ఎంత క్వాలిఫికేషన్ ఉన్నా ఉద్యోగం ఉంటేనే కదండి, చేయటానికి పని ఉంటేనే కదా. ఓకే, ఇండియాలో తక్కువ జీతాలు ఉన్నాయి, విదేశాలకు వెళ్ళి చేసుకుందాం అనుకునేవాళ్ళు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా ఇంజనీరింగ్ వాళ్ళని పక్కన పెడితే టెన్త్, ఐటీఐ, పాలిటెక్నిక్ చదివిన వాళ్ళు ఉన్నారు చూడండి. వీళ్ళకి చాలా చాలా మంచి ఆఫర్స్ ఉంటూ ఉంటాయండి. ఎందుకంటే ఈ టైప్ ఆఫ్ పని చేసేవాళ్ళు విదేశాల్లో బాగా అవసరం. అక్కడ మరి కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోయింది కాబట్టి మన జీతాలకు వాళ్ళు పని చేయరు. అలాగని ఇక్కడ మన జీతాలు ఇవ్వరండి వీళ్ళకి. లక్ష రెండు లక్షల దాకా అక్కడ ఇస్తూ ఉంటారు. అంటే చేసే పనిని బట్టి, స్కిల్ని బట్టి ఇస్తూ ఉంటారు కదా. సో నా సలహా ఏంటంటే విదేశాలకి వెళ్ళండి. అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే వెళ్ళండి, అందరినీ వెళ్ళమని కాదు. నేను విదేశాలకు వెళతాను, ముఖ్యంగా సేఫ్టీ కూడా చూసుకోవాలి కదండి. ఆఫ్రికన్ కంట్రీస్, అరబ్ కంట్రీస్ వద్దు ప్రస్తుతానికి. యూరోపియన్ కంట్రీస్ మంచివేనండి. గ్రీస్, ఇప్పుడైతే గ్రీస్ కంట్రీలో మంచి మంచి నిర్మాణ రంగం చాలా చాలా బాగుందండి. అంటే అక్కడ మంచి కన్స్ట్రక్షన్ యాక్టివిటీ జరుగుతుంది. కన్స్ట్రక్షన్ యాక్టివిటీ జరుగుతున్నప్పుడు ఎవరెవరు అవసరం? ఎలక్ట్రీషియన్స్ దగ్గర నుంచి, ప్లంబర్స్ దగ్గర నుంచి, టాపీ మేస్త్రుల దగ్గర నుంచి అసిస్టెంట్స్ వరకు అందరూ అవసరమే కదా. వాళ్ళు వీళ్ళని లేదు. అంటే ఒక కన్స్ట్రక్షన్ యాక్టివిటీలో ఎవరైతే అవసరమో వాళ్ళందరినీ కూడా ఇప్పుడు గ్రీస్ దేశం పిలుస్తోంది. అలా అని ఎవరిని పడితే వాడిని పట్టుకొని వెడితే ఏం జరుగుతుందో మీకు తెలుసు. వద్దు, గవర్నమెంట్ ద్వారానే వెళ్ళండి. గవర్నమెంట్ ఎలా పంపిస్తుంది అంటారా? స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు ఉన్నారండి. స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇలాంటి అవకాశం వచ్చినప్పుడల్లా మనకి చెప్తున్నారు. ముందైతే చిన్న స్క్రీనింగ్ పెడుతున్నారు, మన ఇంట్రెస్ట్ అన్నీ చూస్తున్నారు. తర్వాత వీసా దగ్గర నుంచి అన్నీ వాళ్ళే ఏర్పాటు చేస్తున్నారు. కొంత స్థాయిలో ట్రైనింగ్ అవసరమైతే అది ఇస్తున్నారు. ఇవన్నీ ఇచ్చి చక్కగా సేఫ్ సైడ్ పంపిస్తున్నారు. ఇంకేం భయపడక్కర్లేదు. సో మరి నేను వెడతాను, నాకు ఈ క్వాలిఫికేషన్ ఉంది, లేకపోతే ఈ స్కిల్ ఉంది, ఇప్పుడు చెప్పుకున్నాం కదా ఈ స్కిల్స్ ఉన్నాయి అనుకునే వాళ్ళు ఇక్కడ ఒక లింక్ ఇస్తున్నాను, డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి అప్లై చేసేసుకోండి. లేదు ఇంకా నాకు చాలా డౌట్స్ ఉన్నాయండి, అవన్నీ క్లియర్ చేసుకోవాలి అంటే మెసేజ్లో పెట్టండి. ఇక్కడ ఒక నెంబర్ కూడా ఇస్తున్నానండి, డైరెక్ట్గా వాళ్ళ హెల్ప్ లైన్ నెంబర్ ఇస్తున్నాను, వాళ్ళకు కూడా కాల్ చేయండి, అన్ని విషయాలు చెప్తారు. సో మరి మీరు మాత్రమే వెళతారా, మీ ఫ్రెండ్స్తో కలిసి వెళ్తారా, వాళ్ళకు కూడా షేర్ చేస్తారా? చాయిస్ అయితే మీదే. ఇలాంటి అవకాశాలు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. అంటే గవర్నమెంట్ నుంచి సేఫ్ సైడ్ వెళ్ళే అవకాశాలు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి కాబట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరి ఇలాంటి న్యూస్ ఇంకా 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 కావాలంటే ఫాలో అవ్వాలి కదా, ఫాలో అయిపోండి. Thank you.